సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. 3 గంటల నుంచి కొనసాగుతున్న ఈ భేటీలో కీలక విషయాలు చర్చిస్తున్నారు. గతంలో జరిగిన కేబినెట్ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు అమలుపై సమీక్షిస్తోంది కేబినెట్. 2023లో ప్రజా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు 18 కేబినెట్ మీటింగ్స్ జరిగాయి. ఈ రోజు జరుగుతున్న కేబినెట్ సమావేశం 19వది. స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా డిస్కషన్ చేస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశంపై భేటీలో ప్రధానంగా చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం 50% రిజర్వేషన్ల పరిమితిని రాజ్యాంగ సవరణతో ఎత్తివేసినప్పుడు బీసీలకు రిజర్వేషన్లు పెంచడంలో ఎందుకు సాధ్యం కాదనే వాదనను రాష్ట్ర ప్రభుత్వం వినిపిస్తోంది. దీనిపై న్యాయ సలహా కూడా తీసుకోగా రిజర్వేషన్లు పెంచుకునేందుకు అవకాశం ఉందని సూచన వచ్చినట్లు తెలిసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం నిరుడు నవంబర్, డిసెంబర్ నెలల్లో చేసిన సమగ్ర కులగణన సర్వే వివరాలు, డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్లు పెంచుతూ కేబినెట్ ఆమోదం తీసుకుని ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. కేబినెట్ భేటీకి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. యాదగిరి మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. యాదగిరి, కేబినెట్ భేటీ అప్డేట్స్ ఏంటి? ఎస్పెషల్లీ బీసీ రిజర్వేషన్స్ కి సంబంధించి ఎలాంటి చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది?
సౌజన్య, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంటే 2023 డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వహించినటువంటి ఈ క్యాబినెట్ సమావేశాలకు సంబంధించి అంటే ఇప్పటి వరకు మొత్తం 18 క్యాబినెట్ సమావేశాలు నిర్వహించింది. ఇది ఇవాళ జరుగుతున్నటువంటి క్యాబినెట్ సమావేశం 19వ క్యాబినెట్ సమావేశం. అయితే ఈ 18 క్యాబినెట్ సమావేశాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన మొత్తం దాదాపు 320కి పైగా నిర్ణయాలు తీసుకున్నారు. సో అవి ఎంతవరకు అమలవుతా ఉన్నాయి, సో అమలు కాకపోతే అవి ఏ స్థాయిలో ఉన్నాయి, ఎందుకు అమలు కాలేకపోతున్నాయి, దానికి గల రీజన్స్ ఏంటి అనే దాని మీద మొదటి అంటే దాదాపు 3.5 గంటలుగా ఈ క్యాబినెట్ సమావేశం కొనసాగుతుంది. ప్రారంభంలోనే మొదట్లో ఈ నిర్ణయాలు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో వాటి అమలుకు సంబంధించినటువంటి అంశాలలో క్యాబినెట్లో చర్చకు వచ్చింది. దీని మీద శాఖల వారీగా ఏ శాఖకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకున్నామో, అవి ఎన్ని నిర్ణయాలు ఉన్నాయి, అవి ఏ మేరకు ఇప్పటి వరకు అమలు అవుతున్నాయి, అమలు కాకపోతే అవి ఎందుకు అమలు కాలేకపోతున్నాయి, దానికి గల రీజన్స్ ఏంటి అనే దాని మీద మొదటగా ప్రారంభంలోనే దీని మీద చర్చ జరిగింది. ఆ తర్వాత ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇది ఒక ప్రధాన ఎజెండాగానే చెప్పొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు సంబంధించిన దాని మీద మేజర్గా క్యాబినెట్ సమావేశంలో చర్చ జరుగుతూ ఉన్నది. అయితే ఇందులో ఇప్పటికే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆ దిశగానే ముందుకెళ్లే ఆలోచన చేస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇక రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నది. సో మరి హైకోర్టు చెప్పినట్లుగా 3 నెలల్లో ఈ ఎన్నికలు కనుక నిర్వహించాలంటే మరి ప్రత్యామ్నాయంగా ఎట్లా వెళ్ళాలి, మరి న్యాయ సలహాలు తీసుకున్న ప్రభుత్వం ఇప్పటికే దానికి సంబంధించి ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది అనే దాని మీద ఒక క్లారిటీకి వచ్చింది. కాబట్టి ఆ అంశంలో కూడా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర క్యాబినెట్లో ఆ అంశం కూడా చర్చకు వచ్చింది. ఎన్నికల షెడ్యూల్, తర్వాత ఈ బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు, తర్వాత ఈ అమలుకు సంబంధించి కూడా ఎక్కడ న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా ముందస్తు జాగ్రత్త ఎట్లా తీసుకోవాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, దీనికి సంబంధించి ఎట్లా అమలు చేయాలి, ఇట్లా ఈ అంశాల మీద కూడా ప్రధానంగా రాష్ట్ర ఇవాళ జరుగుతున్నటువంటి ఈ క్యాబినెట్లో చర్చకు వచ్చినట్టు తెలుస్తా ఉన్నది. దాని మీద కూడా ఈ క్యాబినెట్ సమావేశం పూర్తయిన తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఇక వీటితో పాటు ఏదైతే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి తర్వాత ఇక ఏదైతే ఈ ధరణి ప్లేస్లో భూభారతి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. కొత్త చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత మండలాల వారీగా రెవెన్యూ గ్రామాల వారీగా అన్ని మండలాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఆ సదస్సులో దాదాపు 9 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. భూ సమస్యల మీద దరఖాస్తులు వచ్చాయి. మరి వాటిని ఎట్లా పరిష్కరించాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఏ ఏ సమస్యలు మేజర్గా అందులో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఈ సమస్యలతో రైతులు ఇబ్బంది పడుతున్నారు, గత ప్రభుత్వ హయాంలో వీటిని ఎందుకు అమలు చేయలేకపోయారు, ఇట్లా ఓవరాల్గా ఈ అంశంలో కూడా దీని మీద కూడా చర్చకు వచ్చే అవకాశం కనబడతా ఉన్నది. వీటితో పాటు ఇక ఈ ఏదైతే ల్యాండ్ వాల్యూస్ ఉన్నాయో ల్యాండ్ వాల్యూస్లు పెరుగుతూ ఉన్నా ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఈ రిజిస్ట్రేషన్ టైంలో రాబడికి సంబంధించి మాత్రం పెరగట్లేదు. కాబట్టి ఈ విషయంలో కూడా చర్చకు వచ్చి కొంత దాన్ని పెంచే అవకాశం అయితే కనబడతా ఉన్నది. అంటే గత దాదాపు 4 నుంచి 5 సంవత్సరాలు అవుతుంది, దీనికి సంబంధించి ఎక్కడ కూడా పెంపులు జరగలేదు. సో ఈసారి ఇది పెంచాలని ఆ దిశగా ముందుకెళ్లే సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. కాబట్టి ఈ వల్ల జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర క్యాబినెట్లో దాని మీద కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనబడతా ఉన్నది. ఇట్లా ఓవరాల్ గా ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు, ఇక కొత్తగా అమలు చేయాల్సినటువంటి పథకాలు, తర్వాత మహిళల కోసం ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉన్నారు, మరికొన్ని ఇంకా ఎట్లా అమలు చేస్తే బాగుంటుంది, ఎలాంటి పథకాలు తీసుకొస్తే బాగుంటుంది, ఇట్లా ఓవరాల్ గా ఈ అన్నిటి అంశాల మీద కూడా చర్చ జరుగుతూ ఉన్నది. దీని మీద పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర కేబినెట్ పూర్తయిన తర్వాత దీని మీద పూర్తి ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే దాని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సౌజన్య.
Right Yadagiri, thank you.